సో శుభం టైటిల్తో చచ్చినా చూడాల్సిందే అని వాళ్ళు చెప్తున్నారు. మరి నిజంగా చచ్చినా చూడాల్సిందానా లేదా అనేది వాళ్ళ మాటలోనే అడిగి తెలుసుకుందాం. మనతో పాటు శుభం టీం ఉన్నారు. సో ఫస్ట్ ఎవరితో మాట్లాడదాం, ఎవరు లీడ్ తీసుకుంటారు? సో నేను ఇంకా చూడలేదు, ప్రీమియర్ కదా.
మూవీ చూసారా? మీరు అయితే మేము వెళ్ళిపోతున్నాం.
ప్రీమియర్ మీరు చెప్తే నేను చూస్తాను ఎక్స్పెక్టేషన్స్తో.
అయితే మాలో లీడ్ ఎవరు అనిపిస్తుంది?
సో నాకు ప్రీమియర్కే టికెట్ దొరకలేదు అంటే మీ శుభం ఎట్లా ఉందో మాకు అర్థమవుతుంది. సో ఎలా అనిపిస్తుంది ఇప్పుడు విజయవాడ రావడం? అసలు ముఖ్యంగా సినీ లవర్స్ ఉండేదే విజయవాడలో. సో ఆ మూవీ లవర్స్ అంతా కూడా ఆల్రెడీ షో ఫుల్ అయిపోయింది, థియేటర్ మొత్తం ఫుల్ అయిపోయింది. అయ్యే మాకే టికెట్స్ లేవంటే మీరు అర్థం చేసుకోవచ్చు ప్రీమియర్స్ ఎలా ఉన్నాయో ఏంటో. పొద్దున్నుంచి మార్నింగ్ టాక్ నడుస్తూనే ఉంది శుభం శుభం అని చెప్పి. సో ఎలా ఉంది, మీ ఫీలింగ్ ఏంటి?
సూపర్ హ్యాపీ అండి. నిన్న హైదరాబాద్లో కూడా అసలు అమేజింగ్ రెస్పాన్స్ ప్రీమియర్స్కి. అండ్ we are excited వీళ్ళని ఒకసారి కలిసి అసలు ఆ రియాక్షన్స్ చూడాలని ఉంది మాకు కూడా. ఇందాకనే స్లైట్గా అట్లా స్నీక్ పీక్ చేసినాము, అందరు ఫుల్ ఎంజాయ్ చేస్తారు సినిమా అయితే. But yeah, we are excited. Premieres అన్నీ ఫుల్ అవుతున్నాయి and we are so happy.
Okay, so ట్రాలాలో చేయడం, అలాగే సమంత గారు ఇందులో యాక్ట్ చేశారు. సమంత గారి ప్రొడక్షన్, మీరు ఫస్ట్ టైం ఇంత క్రూలో సమంత గారితో వర్క్ చేయడం ఎలా అనిపిస్తుంది?
చెప్పాను, వెరీ హ్యాపీ ఆబ్వియస్లీ.
నువ్వే చెప్పాలి, నువ్వే చెప్పాలట.
అంటే it's a dream come true. అంటే మ్యామ్ని స్క్రీన్ మీద చూసి అన్ని సంవత్సరాలు, అండ్ తను ఫస్ట్ ప్రొడక్షన్ పెట్టడము, అందులో నేను it's been a long journey నాది కూడా. నేను ఆల్మోస్ట్ ఒక 5 years నుంచి నేను కూడా ఇన్స్టాగ్రామ్ నుండి, యూట్యూబ్ నుండి, then finally ఒక ఆపర్చునిటీ రావడం, అది కూడా సమంత ప్రొడక్షన్లో, it's a great opportunity. And అలాంటి <laughs> అన్నీ అండ్ చా బ్రేక్ అయినా నేను ఒక ఫ్లోలో ఉండే. బట్ యా, అంటే ఒక ఆ ఆపర్చునిటీ కంటే ఎక్కువ I think story, ఇలాంటి స్టోరీలో ఒక మంచి రోల్ రావడము it's great feeling. And ఇప్పుడు వీళ్ళ రెస్పాన్స్ చూస్తుంటే మాత్రం అసలు చాలా హ్యాపీ ఉంది. నిన్న హైదరాబాద్లో కూడా అమేజింగ్ రెస్పాన్స్. అండ్ యూఎస్ నుంచి నా ఫ్రెండ్స్ కూడా కాల్ చేస్తారు, అందరికి చాలా నచ్చింది, ఫుల్ ఎంజాయ్ చేస్తారు. సో ఇన్ని రోజులు పడ్డ కష్టంకి ఒక మంచి ఫలితం దక్కింది. అండ్ I'm sure మీరు కూడా చూడండి, మీరు కూడా చూసి ఎంజాయ్ చేయండి ఫిలిం.
ఓకే, మరి నాకు టికెట్ ఏమన్నా మీరు మీ చేతుల మీద కానీ ఇప్పిస్తారా?
డెఫినెట్లీ మీరు నెక్స్ట్ 10 ఎప్పుడో షో ఉందంట, అప్పటికి మీరు చూడండి.
ఓకే, అప్కమింగ్ ఫిలిమ్స్ ఏం రాబోతున్నాయి మీ నుండి? మెయిల్ 2 కోసం అందరూ వెయిట్ చేస్తున్నారు. అండ్ మీరు యూట్యూబ్ వెబ్ సిరీస్లో కూడా చాలా చేస్తూ ఉన్నారు. సో అప్కమింగ్ ఏంటి, ఏం నడుస్తుంది?
ఇప్పుడైతే అంత శుభం, తర్వాత నెక్స్ట్ చూద్దాం అప్పుడు.
Okay okay, so next madam చెప్పండి.
శాలిని చాలా బిజీ
శాలిని గారు, చూస్తున్నాను ప్రమోషన్స్లో అదరగొడుతున్నారు కదా. సో శాలిని గారి పేరు ఎక్కువ వినిపిస్తూ ఉంది, చాలా యాక్టివ్గా ఉన్నారు. సో ఏంటి రహస్యం? ఇప్పుడే ఇలా శుభంతో యాక్టివ్ అయ్యారా, ఇంతకు ముందు కూడా ఇంతే?
కాఫీ వల్ల, కాఫీ వల్ల బాగా యాక్టివ్గా ఉంటా.
బల్లా.
బల్ల
బాగా.
వీళ్ళ వల్లే ఒక్కసారి కెమెరా అటు పాన్ చేయండి. వీళ్ళ వల్లే నేను చాలా యాక్టివ్గా ఉంటాను. They are the secret of my energy. The whole team, all the actors, they are wonderful. So మీరు చేతులు, మీరేమన్నారు, మీ తన చేతుల మీదుగా ఇవ్వాలా మీకు టికెట్?
శాలిని, కాఫీ ఎక్కేసిందా బాగా నీకు?
మీరు కంపల్సరీ సినిమా చూడాలి. యాక్చువల్గా విజయవాడలో డిస్టర్బ్
రెండు తెల్ల లారీలు, నాలుగు ఎల్ల.
చేయకండి రా. సో నిజంగా విజయవాడ నాకు చాలా చాలా స్పెషల్. విజయవాడలో మా పెద్దమ్మ వాళ్ళు ఉండేవారు అండ్ నాకు చాలా ఇష్టం విజయవాడ. అండ్ విజయవాడలో సినిమా అంటే చాలా చాలా ప్రేమిస్తారు విజయవాడలో. సో I think ఇప్పుడు ప్రీమియర్ రెస్పాన్స్ ఆల్రెడీ వినిపిస్తుంది మాకు, చాలా చాలా క్రేజీగా ఉంది. సో ప్లీజ్ ఎక్కువ మందికి మీరే చెప్పాలి, మీ మెగా న్యూస్లో మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి అందరికీ చూపించండి. చాలా చాలా బాగుండబోతుంది సినిమా, బాగుంది already. We are super duper confident, it's a great film actually.
Okay.
నేను చాలా ఎంజాయ్ చేశాను. నిన్నే మేము ఫస్ట్ షో చూసాము, నిన్న మొన్న. సో నేనైతే ఆడియన్స్గా చూసాను, నేను అందులో యాక్ట్ చేశానని చెప్పట్లేదు. ఆడియన్స్కి నేను వండర్ఫుల్గా అనిపించింది నాకు ఎక్స్పీరియన్స్. చాలా ఫన్నీగా ఉంటుంది, ఎంటర్టైనింగ్గా ఉంటుంది. So please spread the word.
Okay, so దయ్యాలుగా అందరినీ భయపెట్టారా?
భయపెట్టాననే అనుకుంటున్నా, ఇంకా వీళ్ళు చూడండి ఎలా భయం మెయింటైన్ చేస్తున్నారు.
Okay
అదే నార్మల్గానే యాక్చువల్లీ భయపడతారు నాకు. సో దెయ్యంగా ఇంకా భయపడుతున్నారు. సో నాకు చాలా హ్యాపీగా ఉంది నన్ను చూసి అందరూ భయపడుతుంటే. I'm actually enjoying that feeling.
okay, thank you. So మీరు చెప్పండి, ఎలా అనిపిస్తుంది శుభంలో యాక్ట్ చేయడం?
చరణ్ పెర్రి,
ఇన్స్టాగ్రామ్లో వీడియోలు చేసుకుంటూ
కుర్రాల
Charan Perry,
అలాగే
గుండెల్లో
Charan Perry అను నువ్వు
బెంచ్ లైఫ్
చరణ్ పెర్రి.
కొంచెం వెర్రి.
వావ్, మంచి ట్యాగ్ లైన్ ఇచ్చారు ఎందుకు?
మ్యాడ్ సినిమా తర్వాత బెంచ్ లైఫ్తో మన ముందుకు వచ్చిన చరణ్ పెరి ఇప్పుడు మాట్లాడబోతున్నారు.
Thank you, thank you for the introduction. Mega ఛానల్కి నేను
అట్లా షిఫ్ట్ చేసిన.
sorry. First of all, thank you Mega9tv for coming here. And విజయవాడలో సినిమా ఎంత ప్రేమిస్తారో తెలిసి మేమందరం ఆల్మోస్ట్ 5 అవర్స్ జర్నీ చేసాం. ఫ్లైట్స్ లేకపోయినా సరే నేను కానీ, హర్షిత్ కానీ, శాలిని కానీ, వంశీ కానీ అందరం వచ్చి ప్రీమియర్ ఇంకొక 10 మినిట్స్లో అయిపోతుంది అనమాట. ఇక్కడ వెయిట్ చేస్తున్నాము, వాళ్ళ రియాక్షన్ ఎలా ఉంటుందో చూసుకుందాం అని చెప్పి. So yeah, I'm very excited to meet them inside.
Okay, so మీరు ఇప్పుడు ప్రెసెంట్ అప్కమింగ్ దూసుకుపోతున్నారు, ప్రతి క్యారెక్టర్లో ఇన్వాల్వ్ అయిపోయి చేస్తున్నారు, యూట్యూబ్ సిరీస్, వెబ్ సిరీస్లు చేస్తున్నారు, మూవీస్ చేస్తున్నారు. ఎలా అనిపిస్తుంది? అండ్ ఈ సినిమాలో మీరు కొత్తగా ఏం చూపించారు మీ యాక్టింగ్ నుండి?
యా, ఈ సినిమా is very special అండి. ఇందులో నేను యాక్చువల్గా ఒక ముస్లిం క్యారెక్టర్ ప్లే చేశాను. అండ్ సమంత గారి సినిమాలో చేయడం అనేది obviously very special thing. And దీని తర్వాత మోస్ట్లీ ఇంకా సినిమాలే చేస్తాను. యా, మీరందరూ కూడా యాక్చువల్గా సినిమా చూడాలి. శుభం రేపు రిలీజ్ అవుతుంది. ప్రీమియర్స్ ఆల్రెడీ హౌస్ఫుల్ అయిపోయినాయి. యాంకర్ గారికి కూడా టికెట్ దొరకలేదంట. ఈ షో అయిపోయిన తర్వాత మేము ఇస్తాం ఆవిడకి టికెట్. అలానే మీరు ఇక్కడ ఉంటే మీకు కూడా ఇచ్చేవాళ్ళం, కానీ మీరు లేరు కాబట్టి మీరు కొనుక్కొని చూసుకోండి.